అందరికీ నమస్కారం. ముస్లిం మైనారిటీ కవిత్వంలో స్త్రీవాదాన్ని ప్రస్ఫుటంగా తెలుగు సాహిత్యానికి అందించినటువంటి గొప్ప రచయిత్రి షాజహానా. వీరు రాసినటువంటి అనేకమైనటువంటి కవితలు తెలుగు సాహితీ లోకాన్ని, అదేవిధంగా ముస్లిం ప్రపంచాన్ని కూడా ప్రకంపనలు సృష్టించింది. వారి యొక్క ఒక కవితను చూద్దాం. నేను నా దేహానికే కాదు, నా దేశానికి బాధొచ్చినా సహించలేని దాన్ని. నా మాట, నా నవ్వు అన్నీ నిషేధాలైపోయాయి. పెదవుల తలుపులెప్పుడూ అతని ఆజ్ఞల బీగాలను తగిలించుకోవాలి. ప్రతి అనుభూతిని గుండెలో రిజర్వ్ చేసుకుని ఏ అర్ధరాత్రో అతని కామం లాకులెత్తినప్పుడు నేను నవరస నాయకినై ప్రవహించాలి. కదలని అతని కాలం వాడకి నేను తెరచాప. మీ సుఖం కోసం ప్రాణం చీల్చుకు 12 మందిని కనాలి. ఉత్పత్తి యంత్రాలుగా బతకమన్న మీ సాంప్రదాయానికో సలాం. ఆ పరదా పంజరాన్నిప్పుడు నిలువునా చీలుస్తున్నా. నన్ను కాఫీనన్నా బాధలేదు, ఇష్టం లేకున్నా నీతో కలిసి కాపరం వెలగబెట్టినందుకు కాళ్ళు పట్టుకున్న ఈ చేతులే, అవును ఈ చేతులే పిడికిళ్ళు బిగుస్తున్నాయి. వాడు ముసలాడైనా ముగ్గురు పిల్లలతో ముచ్చట తీర్చుకోవచ్చు. మనం నఖాబ్ ఎత్తితే భూకంపం. మన పెదవులు హలాల్నామా ఉచ్చరించే వరకు వీళ్ళింక మారరు. ఈ క్షణమే నా నిశ్శబ్దాన్ని నీకు బదలాయిస్తున్నా. బురకా దుప్పట్టాలని పీలికలుగా చేసి నీ మీదకి విసిరేస్తున్నా. కలిపి బొంత కొట్టుకొని పొర్లుకో అంటూ ముస్లిం స్త్రీవాద కవిత్వానికి కొత్త స్వరాన్నిచ్చిన ఘనత షాజహానా గారిది. తెలుగులో స్త్రీవాదం, దళితవాదం వచ్చిన తరువాత ముస్లిం మైనారిటీవాదం, దానిలో కూడా ముస్లిం సమాజం పట్ల హిందూ సమాజంలోని కొంతమంది వ్యక్తులు చూపిస్తున్నటువంటి వివక్షత మీద అనేక మంది అనేక రకాలుగా వ్యాఖ్యానిస్తూ వచ్చిన సందర్భంలో దానిలో భాగంగా ముస్లిం మతములో కొనసాగుతున్నటువంటి వివక్షత, ఛాందసవాదం, ముఖ్యంగా మహిళలను వంటిళ్లకే పరిమితం చేస్తూ సమాజంలో ఎటువంటి హోదా ఇవ్వనటువంటి అసాంప్రదాయేతర అన్నిటిపైన కూడా తిరుగుబాటు బావుట ఎగురవేసిన రచయిత్రి షాజహానా. పర్దా హటాకే దేకో అంటూ ముస్లిం స్త్రీల జీవితంలోని చీకటిని, దుఃఖాన్ని అక్షరీకరిస్తూ వస్తున్నటువంటి షాజహానా కవిత్వం అజరామరం. డాక్టర్ దిలావర్ కుమార్తెగా తన పేరు కూడా డాక్టర్ షాజహానా అనిపించుకోవాలని తపన పడి పెళ్ళైన తరువాత కూడా చదువును నిర్లక్ష్యం చేయకుండా ముస్లిం వాద కవిత్వం వస్తు వైవిధ్యం అనే అంశంపై ఎంఫిల్ చేసి బంగారు పతకాన్ని సాధించి తెలుగులో ముస్లిం వాద సాహిత్యం అనే అంశంపై పిహెచ్డి చేసి తను అనుకున్నటువంటి లక్ష్యాన్ని నెరవేర్చుకుని ముస్లిం సమాజంలో మహిళలపై జరుగుతున్నటువంటి అంతరాలని, వివక్షతలని అక్షర రూపు దాల్చినటువంటి అక్షర శిల్పి షాజహానా. వీరు భారత ప్రభుత్వం తరపున కూడా గౌరవ అతిథిగా అనేక సభల్లో హాజరై తన కవిత్వాన్ని వినిపించారు. షాజహానా కవిత్వం ముస్లిం స్త్రీలని పురుషుల యొక్క ఆధిపత్యపు సంకెళ్ల నుంచి విముక్తం చేయటం కోసం చేసేటువంటి పోరాటం ప్రధానంగా వీరి రచనలో కనపడుతుంది. కొట్టాల్లో పశువులు, ఫారాల్లో కోళ్లు, చీకటి కొట్లలో మేము, ఎడ్ల మూతికి బుట్టలేగా గాలి పీల్చే స్వేచ్ఛ కూడా లేకుండా నకాబ్లు, 30 సార్లు తలాకులు చెప్పి నువ్వైతే 33 సార్లు నికా పేరు మీద నికార్సైన వ్యభిచారం బహిరంగంగా చేయవచ్చు. దయామయుడైన అల్లా ఏ ఆంక్షలు విధించడు. నేను మాత్రం కలుగలో ఎలుకల చీకటి మహల్లో ఒంటరి దయ్యాన్నై నీ సరదాల మంచానికి నేను ఐదో కోడునై శాశ్వతంగా పాతుకుపోవాలి అంటూ బహుభార్యత్వాన్ని ఎండగడుతూ మతపరమైన ఆధ్యాత్మిక హింసావాదాన్ని ఎండగట్టారు షాజహానా గారు. అంతేకాదు, హిందూ మతోన్మాదం పైన కూడా తనదైన శైలిలో ఎలుగెత్తి మత ఛాందసవాదాన్ని ఖండించారు. తమ కాళ్ల కింది మట్టిని పెల్లగిస్తూ ప్రమాదంలో పడేస్తున్నటువంటి ముస్లిం సమాజానికి తోడు హిందూ మతోన్మాదం కూడా భారతదేశంలోని ముస్లిం స్త్రీలను మరింతగా కించపరుస్తుంది అంటూ చెప్పినటువంటి కవిత. నా అల్లా, నా పురుషుడు, నా మతము పెట్టే హింసే అనుకుంటే నీ దేవుడు, నీ పురుషుడు, నీ మతము గుడ్డల్ని చీరి పీలికలు చేసినట్లు మా దేహాల్ని చీలుస్తున్నాయంటూ షాజహానా వాపోతుంది. నేను నా దేహానికే కాదు నా దేశానికి బాధొచ్చినా సహించలేని దాన్ని అంటూ మమ్మల్ని ఈగల్లా మతవాదులన్న ముద్రతో సతాయించవద్దు అంటూ వేడుకుంటుంది. సృష్టికి ఒక్కరే తల్లి తండ్రి అని నమ్ముతున్న దాన్ని నీకు నాకు మధ్య రక్త సంబంధం లేదంటావా అని అడుగుతుంది కవయిత్రి. ఒళ్ళు జలధరించేటువంటి ఈ మాట చాలు కదా. ఈ వాక్యం చదివాక నేను ఫలానా అమెరికన్ తల్లికి ఆఫ్రికన్ తండ్రికి పుట్టాను అనో, ఫలానా ఆంధ్ర తండ్రికి కాశ్మీరీ తల్లికి పుట్టాను అనే అనుకోవటం ఎంత హాస్యాస్పదమో నాకు అర్థమవుతుంది. అయినా స్త్రీ తప్ప మగాన్ని క్షమించేదెవరు? ఎప్పటికీ ప్రపంచం నా రొమ్ము తాగుతున్న పసిబిడ్డే. ఎంతో హృదయ వైశాల్యం ఉంటే తప్ప ఇలాంటి ఆలోచనాత్మక వాక్యాలు రావు. షాజహానా కవిత్వం నిండా సంకుచిత ప్రపంచంతో ఎడతెగని సంఘర్షణే కనబడుతుంది. అబ్ సౌ బార్ సబ్కో సామ్ చెల్లా వంగి హా my లద్దాఫ్ని హో లద్దాఫ్ని హీ రహేంగి, నేను దూదేకుల స్త్రీనని 100 సార్లు కేకేసి చెబుతాను అంటూ ముస్లింలలో దళితులైన దూదేకుల జాతి ఆత్మగౌరవాన్ని చాటి చెబుతుంది షాజహానా. ఆమె దుఃఖాన్నే కాదు, ప్రపంచ దుఃఖాన్ని సైతం ఓదార్చే సాహిత్యమనే ఎక్కడో ఆమె చెప్పినట్లు గుర్తు. అదే నిజమం చేస్తూ ఆమె మొదటి కవితా సంపుటి నకాబు, రెండవ కవితా సంపుటి దర్జీ, ఈ రెండు పుస్తకాలే కాదు, ఆమె తన భర్త స్కై బాబాతో కలిసి రాసినటువంటి చాంద్ తార, లదాఫ్ని కథల సంపుటి, ఇలా ఎన్నో ముస్లిం స్త్రీవాద కవితలన్నీ కూడా మనల్ని ఓదారుస్తాయి, నిద్రలేపుతాయి. ఇంత గొప్ప రచయితకి అనేక అవార్డులు వచ్చాయి. ఆమె అక్షరం పట్టుకుని దేశాలు తిరిగింది. ఏ భౌతిక ఖ్యాతుల కన్నా ఆమె వాక్యమే ఆమె ఉద్యమం. అటువంటి ఉద్యమ తల్లికి వందనాలు అర్పిస్తూ రేపు మరో సాహిత్యవేత్తతో కలుద్దాం. Thank you.